హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే రేషన్ కార్డుకు సంబంధించి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో సో అటువంటి వాళ్ళకు ప్రతి నెల వెయ్యి రూపాయలు సో కేంద్రం నుంచి అయితే రాబోతుందన్నమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది పది మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది కాబట్టి సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, రేషన్ కార్డు రెండు వేల ఇరవై ఐదు సంస్కరణ భారతదేశం అంతటా సో అర్హత కలిగిన కుటుంబాలకు వెయ్యి రూపాయల చొప్పున నెలవారీ ప్రత్యక్ష ప్రయోజన బదిలీ అనేది జరుగుతుందన్నమాట. అంటే ఈ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి జనవరి ఐదు నుంచి ప్రారంభమవుతుందన్నమాట. సో రేషన్ కార్డు సో భారత భారత ప్రభుత్వం ఒక ముఖ్యమైన సంక్షేమ ఆధారిత ప్రతిపాదనను ఆవిష్కరించిందనమాట. ఇది రేషన్ కార్డు హోల్డర్లకు మద్దతు ఎలా చేరుతుందో సో పునర్నిర్మించగలదనమాట. సో రెండు వేల ఇరవై ఐదు నుండి అర్హత కలిగిన కుటుంబాలు ప్రత్యక్ష ప్రయోజన బదిలీ వ్యవస్థ ద్వారా ప్రతి నెల సో వెయ్యి రూపాయలు నేరుగా వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే అందుకుంటాయని భావిస్తున్నారనమాట. సో భౌతిక రేషన్ పంపిణీపై సో ఆధార్ సో భౌతిక రేషన్ పంపిణీపై ఆధారపడటాన్ని తగ్గించే తగ్గించేటప్పుడు ఊహించదగిన ఆర్థిక సాయాన్ని అందించడానికి సో ఈ విధాన చర్య రూపొందించబడిందనమాట. సో ఆహార సబ్సిడీలపై ప్రధానంగా దృష్టి సారించిన మునుపటి నమూనాల మాదిరిగా కాకుండా ఈ సంస్కరణ నగదు ఆధారిత సహాయం వైపు ప్రవ పరివర్తన సూచిస్తుంది. గృహ ఖర్చులు క్రమంగా పెరుగుతున్నందున ఆహారం, విద్య, ఆరోగ్యం, సో సంరక్షణ లేదా యుటిలిటీలు వంటి వారి సొంత అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి కుటుంబాలకు వెసులుబాటు కల్పించడం ప్రభుత్వం ప్రధాన లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో ఆహార సబ్సిడీ నుండి సౌకర్యవంతమైన నగదు మద్దతుకు మార్పు అన్నమాట. సో భారతదేశ ప్రజా పంపిణీ వ్యవస్థ చాలా కాలంగా తక్కువ ఆదాయ కుటుంబాలకు సబ్సిడీ ధాన్యాలు ద్వారా మద్దతు ఇవ్వడంలో కీలక పాత్ర పోషించింది. రెండు వేల ఇరవై ఐదు సంస్కరణలో వస్తువుల ద్వారా అందించే ప్రయోజనాలకు బదులుగా ప్రత్యక్ష నగదు సహాయానికి ప్రాధాన్యత ఇవ్వడం ద్వారా కొత్త దిశను ప్రవేశపెట్టారన్నమాట. సో ఈ మార్పు కుటుంబాలు తమకు లభించే మద్దతును ఎలా ఉత్తమంగా కేటాయించాలో ఎంచుకోవడానికి అనుమతిస్తుంది. సో లబ్ధిదారులకు నేరుగా నిధులను బదిలీ చేయడం ద్వారా వ్యవస్థ పరిపాలన లీకేజీలను తగ్గిస్తుంది అనమాట. సో మరియు మధ్యవర్తులను తొలగిస్తుంది. సో ఈ విధానం గృహాలను స్థిరమైన వస్తువుల పంపిణీకే పరిమితం చేయకుండా వారి గౌరవం మరియు ఎంపికను బలోపేతం చేస్తుంది. నిర్ణయాధికారులుగా వారిని గుర్తిస్తుంది అనమాట. సో నెలవారీ వెయ్యి రూపాయల లబ్ధిదారులకు ఎలా చేరు చేకూరుతుంది అని చెప్పి చూసుకుంటే సో పంపిణీ విధానం ఇప్పటికే ఉన్న డీబీటీ ఫ్రేమ్ వర్క్ పై ఆధారపడి ఉంటుందన్నమాట. ఇది ఇప్పటికే బహుళ జాతీయ సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగించబడింది. సో ప్రయోజనం పొందడానికి కుటుంబాలు తమ ration card Aadhaar card ration card Aadhaar మరియు యాక్టివ్ బ్యాంక్ ఖాతాతో సరిగ్గా అనుసంధించ అనుసంధానించబడిందని నిర్ధారించుకోవాలి. సో ప్రభుత్వ మద్దతు గల ఫెసిలిటేషన్ కేంద్రాలు మరియు డిజిటల్ కియోస్క్లు పౌరులకు రికార్డులను నవీకరించడం, లోపాలను సరిదిద్దడం లేదా చెల్లింపు స్థితిని తనిఖీ చేయడంలో సహాయపడతాయి. పారదర్శకత, సామర్థ్యం మరియు సకాలంలో చెల్లింపును నిర్ధారించడానికి ఆన్లైన్ పర్యవేక్షణ వ్యవస్థ బదిలీలను ట్రాక్ చేస్తుందన్నమాట. సో ప్రత్యక్ష సహాయం ద్వారా పెరుగుతున్న జీవన వ్యయాలను పరిష్కరించడం. సో ఆహార పదార్థాలు, పాఠశాల ఫీజులు, వైద్య సంరక్షణ మరియు యుటిలిటీల ధరలు పెరగడం వల్ల కుటుంబ కుటుంబ బడ్జెట్లు ముఖ్యంగా ఆర్థికంగా బలహీన వర్గాలకు ఇబ్బందిగా మారాయన్నమాట. సో కుటుంబాలు ఆధారపడగలిగే స్థిరమైన నిధుల ప్రవాహాన్ని సో అందించడం ద్వారా ఈ ఒత్తిడిని తగ్గించడానికి వెయ్యి రూపాయలు నెలవారీ మద్దతు ఉద్దేశించబడిందనమాట. సో స్థిరమైన ఆర్థిక సహాయం అందించినప్పుడు కుటుంబాలు అత్యవసర పరిస్థితులను నిర్వహించడానికి, పోషకాల ఎంపికలను మెరుగుపరచుకోవడానికి సో లేదా అధిక వడ్డీ రుణాలను నివారించడానికి సహాయపడుతుంది. ఈ సంస్కరణ గృహ స్థిరత్వాన్ని కాపాడుకోవడంలో క్రమం తప్పకుండా నగదు ప్రవాహం యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తుందన్నమాట. సో భారతదేశం అంతటా ఆర్థిక సమ్మిళితను బలోపేతం చేయడానికి ఈ పథకం యొక్క మరో మరో ముఖ్యమైన ఉద్దేశం అన్నమాట. అధికారిక బ్యాంకింగ్ సేవలను విస్తరించడం. గతంలో నగదు లావాదేవీలపై ఎక్కువగా ఆధారపడిన కుటుంబాలకు ఈ ప్రయోజనం పొందడానికి క్రియాత్మక బ్యాంక్ ఖాతాలు అవసరం. సో ఇది ఆర్థిక వ్యవస్థలో విస్తృత భాగస్వామ్యాన్ని ప్రోత్స ప్రోత్సహిస్తుందన్నమాట. ఎక్కువ మంది బ్యాంకులు మరియు డిజిటల్ ప్లాట్ఫామ్స్ను నిమగ్నమైనందున వారు పొదుపు ఉత్పత్తులు, బీమా కవరేజ్ మరియు క్రెడిట్ సౌకర్యాలను పొందే అవకాశాలను పొందుతారన్నమాట. కాలక్రమేణా ఇది దీర్ఘకాలిక ఆర్థిక స్థితి స్థాపకతను దోహదం చేస్తుంది మరియు భారతదేశం యొక్క డిజిటల్ ఆర్థిక వ్యవస్థ దృష్టిని మద్దతు ఇస్తుందన్నమాట. సో తర్వాత జాతీయ స్థాయిలో నెలవారీ నగదు బదిలీలను ప్రవేశపెట్టడం స్థానిక ఆర్థిక వ్యవస్థలపై అలల ప్రభావాన్ని చూపుతుందని భావిస్తున్నారన్నమాట. సో కుటుంబాలు అదనపు ఖర్చు సామర్థ్యాన్ని కలిగి ఉన్నప్పుడు రోజువారీ వస్తువులు మరియు సే సేవలకు డిమాండ్ సహజంగా పెరుగుతుంది. ఈ పెరిగిన డబ్బు ప్రసరణ చిన్న చిల్లర వ్యవ వ్యాపారులు, సో రైతులు, వీధి వ్యాపారులు మరియు సేవా ప్రదా ప్రదాతలకు ముఖ్యమైన గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాలలో ప్రయోజనం చేకూరుస్తుందన్నమాట. ఫలితంగా స్థానిక వాణిజ్యంలో పెరుగుదల, ఉద్యోగం సృష్టికి మరియు సమాజ స్థాయికి ఆర్థిక వృద్ధి కూడా తోడ్పడవచ్చు అనమాట. సో రేషన్ కార్డు రెండు వేల ఇరవై ఐదు సంస్కరణ యొక్క ప్రభావం భారతదేశ డిజిటల్ మౌలిక సదుపాయాలపై ఎక్కువగా ఆధారపడి అయితే ఉంటుంది. సో ఆధార్ ప్రామాణిక ప్రామాణీకరణ ఈ పోస్ వ్యవస్థను ఈపోస్ వ్యవస్థను మరియు one nation one ration card framework వంటి సాధనాలు ఇప్పటికే సాంకేతిక ఆధారిత సంక్షేమ పంపిణీ సామర్థ్యాన్ని ప్రదర్శించాయన్నమాట. సో ఈ వ్యవస్థపై ఆధారపడి ప్రభుత్వం కఠినమైన పర్యవేక్షణ, క్రమం తప్పకుండా ఆడిట్లు మరియు డేటా ధృవీకరణ తనిఖీలను అమలు చేయాలని యోచిస్తోంది. దుర్వినియోగాన్ని నిర్వ నిరోధించడం, లోపాలను తగ్గించడం మరియు ప్రయోజనాలు అర్హత కలిగిన కుటుంబాలకు మాత్రమే చేరేలా చూడడం ఈ యొక్క చర్యల లక్ష్యం అన్నమాట. సో సవాళ్లను నిర్వహించడం మరియు సజావుగా అమలు జరిగేలా చూసుకోవడం చూసుకున్నట్లయితే పెద్ద సంక్షేమ కార్యక్రమాలు తరచుగా సాంకేతిక జాప్యాలు, లే డేటా అసమతుల్యత లేదా లబ్ధిదారులలో అవగాహన లేకపోవడం వంటి సవాళ్లను ఎదుర్కొంటాయన్నమాట. సో ఈ సమస్యలను ఎదుర్కోవడానికి అధికారులు ఫిర్యాదుల పరిష్కార యంత్రాంగాలు, హెల్ప్ లైన్లు మరియు స్థానిక సహాయ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సూ సూచి యోచిస్తున్నారన్నమాట. సో అర్హతను ఎలా ధృవీకరించాలి, పత్రాలను నవీకరించాలి మరియు చెల్లింపులను ఎలా ట్రాక్ చేయాలి అనే దానిపై సమాచార ప్రచారాలు కుటుంబాలకు మార్గనిర్దేశం చేస్తాయి. సో కార్యక్రమం సజావుగా మరియు సమగ్రంగా పనిచేసేలా చూసుకోవడానికి నిరంతరం మూల్యాంకనం మరియు ఫీడ్బ్యాక్ లూప్లు చాలా అవసరం అన్నమాట. సో ఇక్కడ రేషన్ కార్డు రెండు వేల ఇరవై ఐదు సంస్కరణ భారతదేశ సంక్షేమ విధానంలో అర్థవంతమైన పరిణామాన్ని సూచిస్తుందన్నమాట. సో భౌతిక సబ్సిడీల నుండి ప్రత్యక్ష నగదు వశ్యత, పారదర్శకత అలాగే మరియు వ్యక్తిగత ఎంపికకు ప్రాధాన్యం ఇస్తుందన్నమాట. సమర్థవంతంగా అమలు చేయబడితే వెయ్యి రూపాయలు నెలవారీ డీబీటీ లక్షలాది కుటుంబాలకు ఆర్థిక ఒత్తిడిని తగ్గించగలదన్నమాట. సో ఆర్థిక చేరికను బలోపేతం చేయగలదు మరియు అట్టడుగు స్థాయి ఆర్థిక కార్యకలాపాలను ఉత్తేజపరుస్తుందన్నమాట. ఈ చొరవ విజయం చివరికి బలమైన అమలు మరియు ఖచ్చితమైన డేటా ఏకీకరణ మరియు నిరంతరం ప్రజా అవగాహనపై ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి ఇవాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే, thanks for watching.